ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో పేరుపల్లి నుండి మాధారం వెళ్లే రహదారిపై గల బుగ్గబాగు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలతో ఉధృతంగా రహదారిపై పొంగి పొరులుతుంది వెంటనే స్పందించిన గ్రామ పంచాయతీ కార్యదర్శులు గ్రామ పంచాయతీ ట్రాక్టర్ను రోడ్డుకు అడ్డంగా పెట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ

ମୋବଲ୍ ସାଇଗଣ ଦିଗ ନେବେ ବା ଆଠ ତଳ ଆଠ ତଳ ଆରେ ఈ వార్త నింతటితో సమాప్తం నమస్కారం